నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల phani bhaskar శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మహాలయ పక్షంలో ప్రత్యేకమైనటువంటి తిథుల గురించి, అసలు మహాలయ పక్షం ఎందుకు వినియోగించుకోవాలనేది ఒక్కసారి సవివరంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ప్రత్యేకమైనటువంటి తిథులు ఖచ్చితంగా ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా మనం యూటిలైజ్ చేసుకోవాలి. అయితే ప్రతి సంవత్సరంలో అట్లీస్ట్ ఈ పక్షం రోజుల్లోనైనప్పటికీ చేసుకుంటే, అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం సంవత్సరం ఈ తద్దినాలు అవి పెట్టట్లేదు, మరి ఎప్పుడు అనే వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఇవ్వటం అనేది ఈ ధర్మానికి మించి ఇంకెందులో ఉంటుంది. అలాగే మన పూర్వీకులకు మనం గ్రాటిట్యూడ్ ని చూపించేటటువంటి విధానమే కదా ఇది. మనలో తప్ప ఇంకెక్కడ ఉంటుంది. ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అదే ఇవి చేస్తాం, అవి చేస్తాం, ఇన్ని పూజలు చేస్తాం, అన్ని పూజలు చేస్తాం, అసలు ముందు పితృదేవతలు ఫస్ట్ డోరే అది. ఆ డోర్ క్లోజ్ అయ్యి ఉంటే దేవతలు ఎక్కడి నుంచి అనుగ్రహిస్తారు అనేది మనం ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అందుకే పట్టి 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 ఇట్లా మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మరీ మరీ అడగటం, దీని గురించి తెలుసుకునే ఎంతో కొంత అవగాహన తీసుకురావాలన్న సదుద్దేశంతో ఇది మిమ్మల్ని అడగడం జరుగుతోందండి. అసలు మహాలయ పక్షం అంటే ఏమిటి, ఆ ప్రత్యేకమైనటువంటి 5 తిథులు ఏమిటి, ఏం చెయ్యాలి, ఎటువంటి సమస్యల నుంచి బయటపడచ్చు ఇవి కనుక మనం అనుసరిస్తే మీ ద్వారా.
తప్పకుండానండి. మహాలయ పక్షం అంటే మీరు గమనిస్తే భాద్రపద మాసంలో పరివర్తన ఏకాదశి అని ఏకాదశి వస్తుంది. అంటే విష్ణుమూర్తి ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు ఒక వైపుకి ఆయన పడుకుంటాడు ఒత్తిగిల్లి.
శుద్ధ ఏకాదశి.
ఈ పరివర్తన ఏకాదశి అనంతరం వచ్చేటువంటి తిథుల్లో ఈ కృష్ణపక్షంలో పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు వీటిని పితృతిథులు అన్నారు. అంటే నిజానికి మీరు గమనిస్తే దేవతా కాలమానం అనేటువంటిది వేరు, మానవ కాలమానం వేరు. దేవతా కాలమానం ప్రకారం 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి ఉంటుంది. అసలు నిజానికి అలాంటిది ఉంటుందండి అంటే మీరు ఎప్పుడైనా ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువానికి వెళ్ళారనుకోండి, అక్కడంతే 6 నెలలు పగలు ఉంటుంది, 6 నెలలు రాత్రులు ఉంటాయి. మరి
ఏ సూర్యుడిని చూస్తే అర్థమవుతుందిగా, దక్షిణాయనం ఉత్తరాయణం ఆయన తిరుగుతూనే ఉన్నారు కదా, కనపడుతోందిగా.
ఉత్తరాయణం ఉంటారు. సరే, ఇవి నిజానికి ఉంటాయా లేవా అన్నది పక్కన పెడితే ఈ పితృదేవతల్ని ఆరాధన చేయడానికి ఈ మహాలయం అనేటువంటి దాన్ని చెప్పబడింది. పితృదేవతలు అంటే ఎవరు అంటే ఈ వంశంలో ఫలానా ఈ శరీరానికి ఎవరైతే కారకులై ఉన్నారో వారి ముందు తరాల వాళ్ళందరూ కూడా పితృదేవతల కిందే చెప్తారు. వారిని ఎందుకు ఆరాధన చేయాలి? నిజానికి వాళ్ళు లేకపోతే ఇవాళ ఈ శరీరం లేదు.
అంతే.
ఇందులో ఉండేటువంటి జీవికి పూర్వజన్మల్లో ఉండేటువంటి రకరకాలైనటువంటి కర్మ సంబంధాల వల్ల ఈ శరీరం అనేటువంటిది వచ్చింది. మరి ఈ శరీరంలో ఉండేటువంటి ఇప్పుడు మీరు చూడండి, వీడు వాళ్ళ తాతలాగా నవ్వుతున్నాడు రా, లేకపోతే వీడు ముత్తాతకి ఇంత పొడుగుండేవాడు వీడికి ఇంత వచ్చిందిరా, తాత పేరే పెట్టుకుంటారు కొంతమందికి.
పోలికలు
ఇలా పోలికలు ఇవన్నీ కూడా జీన్స్లో అలా ఉంటాయి. అందులో మంచి వస్తుంది, చెడు వస్తుంది, అన్నీ వస్తాయి. ఏదేమైనా పితృదేవతల్ని ఆరాధించడం అనేటువంటిది అంటే మన మూలాల్ని మనం గుర్తుపెట్టుకున్నాము, వాళ్ళు కూడా నిజంగా ఉంటారు. మనం భోజనం చేసేటప్పుడు చివరిలో లేచేటప్పుడు పరిశేషణం చేసుకునేటప్పుడు రౌరవే అపూర్వనిలయే పద్మార్బుధ నివాసనాం అర్ధినాం ఉదకం దత్తం అక్షయముపతిష్టతి అనేటువంటి మంత్రాలు చదివినా, అలాగే పితృదేవతలకి ఈ శ్రాద్ధాది కార్యక్రమాలు చేసిన, లేదా ఈ మహాలయ పక్షంలో ఈ తిల తర్పణాలు, తిలహోమాదులు, పిండ ప్రదానాదులు చేసిన, లేదా కనీసం వారి పేరు చెప్పి ఎవరికైనా స్వయం పాకం ఇచ్చిన, మీరు గమనిస్తే ప్రతి అమావాస్య రోజున కూడా కొంతమంది స్వయం పాకాలు ఇస్తారు, సంక్రాంతి రోజున ఇస్తారు వాళ్ళ యొక్క పితృదేవతల పేర్లు చెప్పి.
అవునండి,
ఎందుకు ఇవన్నీ అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కలగాలి. అనుగ్రహం ఉంటే ఏమవుతుంది? వంశం ఉద్ధరింపబడుతుంది అన్నాడు.
అన్ని విధాలుగా ఆర్థికంగా అనుకోవచ్చు. ఓన్లీ వృద్ధి అంటే పిల్లలు పుట్టేయడమే కాదు, అన్నీ కదండి.
ఆరోగ్యపరంగా అన్నిట్లోనూ. ఇప్పుడు ఉదాహరణకి మీరు చూస్తే ఒక్కొక్కళ్ళ జాతకంలో పితృదోషాదులు ఉన్నాయి. ఈ పితృదోషాల వల్ల మీకు సంతానం కలగట్లేదని, కలిగిన సంతానం లేదా రకరకాలుగా వాళ్ళు మానసికంగా శారీరకంగా వాళ్ళు డిజేబుల్గా ఉన్నారని ఇలా రకరకాల మాటలు వింటున్నారు.
అవునండి,
వీటన్నిటికీ కారణాలు ఏంటి? అటు పితృశాపాదులు, మాతృశాపాదులు, భ్రాతృశాపాదులు, ఇలా ఏదైతే జాతకాల్లో ఉన్నాయో వాటి ప్రభావమే ఇది. మరి దాని నుండి మనం తప్పించుకోవడానికి ఏం చేయాలండి అంటే చాలా మంది నాసిక్ త్రయంబకేశ్వర్ వెళ్ళండి, అక్కడ పలానా పూజలు చేయండి, ఇవి చాలా డబ్బుతో ఉన్నాయి.
పెద్ద పెద్ద క్రతువులు
అంతవి అవసరం లేదు. మన పూర్వీకులు ఏం చేశారు? సరళమైనటువంటి పద్ధతులు చెప్పారు. నిజానికి నీ జాతకంలో పితృదోషాదులు ఉన్నాయి, తెలుసో తెలియకో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, లేదు ప్రతి సంవత్సరం ఆర్థిక విషయాలు ఇవేమి మీరు చేయట్లేదు, అటువంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ మహాలయ పక్షాల్లో ఈ కార్యక్రమం నిర్వహించు, అప్పుడు పితృదేవతలు తరిస్తారు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం 6 నెలల పగలు 6 నెలల రాత్రి.
అవునండి.
ఈ 6 నెలల రాత్రి కాలంలో వారికి సంబంధించినటువంటి విషయాలలో ఇందాక మన అమ్మవారి నామం కూడా చెప్పుకున్నాం, స్వాహ స్వధామతిర్మేధ అనేటువంటి నామం. అమ్మవారు మరి పితృదేవతలకు కూడా వారికి సంబంధించినటువంటి ఆహారాన్ని ఈ వంశస్థులు ఇచ్చినటువంటి విధానంలో ఇస్తుంది.
అబ్బా,
వారు తరిస్తారు, వాళ్ళు ఆనందపడతారు. ఫలానా వంశంలో మనకి పుట్టేటరా వీడు, పితృదేవతలకి ఈ క్రతువు చేశాడు, వాడి వల్ల మనకి ఇక్కడ మనం ఉండేటువంటి లోకంలో మనకి నీళ్లు ఇచ్చారు, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు,
ఆశీర్వాదం వస్తుంది అంతేనండి. ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులకి పితృదోషాలకి ఏమైనా సంబంధం ఉందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇందాక చెప్పుకున్నట్టు పితృదోషాదులు పితృశాపాదులు ఉన్నాయే, అవి ఎవరి జాతకాల్లో అయితే ఉంటారో వారికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి.
నెక్స్ట్ ఎపిసోడ్ లో మీరు ఒక్కసారి వివరంగా తెలియజేయండి, జాతకంలో ఎలా పితృదోషాలని కన్సిడర్ చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా తెలియదు, తప్పకుండా.
అయితే
ఇప్పుడు ఈ మహాలయ పక్షంలో మనం ఏం చేయాలి? మనకి ఎప్పటి నుండి ఎప్పటి వరకు తెలుసు. సెప్టెంబర్ 18వ తారీఖు నుండి అక్టోబర్ 2 వరకు మహాలయ పక్షం అని తెలుసు.
అవునండి.
ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను ఆరాధన చేయాలి. అందువల్లనే ఎటువంటి శుభ కార్యక్రమాలు కూడా ఈ మాసంలో ఈ పక్షంలో ఎవరు చెయ్యరు అనేటువంటి విషయం తెలుసు. ఏ ఏ రోజులు ముఖ్యం? నిజానికి 15 రోజులు మంచివే.
పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు గతించినటువంటి పితృదేవతల యొక్క తిథి రోజున చేసుకోవచ్చును.
చేసుకోవచ్చు.
మాకు తెలియదండి ఏ తిథో అనుకున్నప్పుడు 5 ముఖ్యమైనటువంటి రోజులు ఉన్నాయి.
తిథులు తెలియవు.
ఒకటి మహాలయ పక్షం ప్రారంభమయ్యేటువంటి రోజు, 2 భరణి నక్షత్రం ఉన్నటువంటి రోజు వస్తాం.
అది 21వ తారీఖు వస్తుంది.
అలాగే భరణి నక్షత్రం రోజును కూడా, ఎందుకంటే నక్షత్రాధిపతి యముడై ఉన్నాడు, భరణి నక్షత్రం రోజున ఈ పితృపక్ష తిథుల్లో కార్యక్రమాలు చేస్తారు.
అది 21వ తారీఖు.
తర్వాత వ్యతీపాత మహాలయం అన్నారు. వ్యతీపాత యోగం ఉండేటువంటి రోజును కూడా చేస్తారు.
అది 24వ తారీఖు.
4. దీని తర్వాత యతి మహాలయము అన్నారు. యతి మహాలయంలో కూడా పితృదేవతారాధన చాలా మంచిది.
అది 29వ తారీఖు.
ఇక చివరగా అన్నిటికన్నా ప్రశస్తమైనటువంటిది మహాలయ అమావాస్య, అక్టోబర్ 2వ తారీఖు.
2వ తారీఖు.
ఈ మహాలయ అమావాస్య రోజున ప్రత్యేకించి ఎవరైతే పితృదేవతల పేరు మీద దశదానాదులు, తిలతర్పణాదులు, తిలహోమాదులు, పిండ ప్రదానాది కార్యక్రమం ఇవేమి మనం చేయలేమండి, మాకు అవకాశం లేదు, వాళ్ళ పేరు చెప్పి స్వయం పాకం ఇచ్చినా కూడా అక్షయమైనటువంటి ఫలితం ఉంటుంది.
తత్ఫలితం ఉంటుందండి. అవునా?
చాలా మంచిది,
ఇవన్నీ లేకుండా అంటే మంత్రపూర్వకంగా తీసుకుంటారా?
ఖచ్చితంగా తీసుకుంటారు.
ఓకే ఓకే.
ఏమని చెప్తారు? పలానా వారి యొక్క తల్లిదండ్రులు లేదా గతించినటువంటి పెద్దలు వారు శాశ్వత బ్రహ్మలోకే స్వర్గలోకే విష్ణులోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని చెప్పి సంకల్పం చెప్పి చక్కగా స్వయంపాక దానం అని చెప్పి తీసుకుంటారు.
తీసుకో.
అలా గనక చేయగలిగితే వారికి ఈ పితృదోషాదులు ఇవన్నీ కూడా ఉపశమనం చెంది, లేదు వారికి దోషం ఉన్నా లేకపోయినా సెకండరీ వారి యొక్క పితృదేవతలు అక్కడ నుండి ఆశీర్వదిస్తారు.
యా, ఏమిటి దోషం ఉంటేనే చెయ్యాలా? మన వాళ్ళు చెయ్యాలి వాళ్ళకి.
చేస్తే అప్పుడు వాళ్ళు ఆనందిస్తారు.
రైట్.
ఇందులో కొంతమంది షోడశ మహాదానాలు చేస్తారు.
అంటే
షోడశ మహాదానాలు అంటే 16 రకాలైనటువంటి దానాలు.
16 రకాలు.
ఇప్పుడు దశదానాదులు తెలుసు, ఏమని మనకి ఈ ఆజ్యము ఇవన్నీను,
అవును. స్వర్ణం అయితే ఏమిటి, భూమి, ఆవు,
గుణం, లవణం ఇవన్నీ కూడా.
గొడుగు,
అలాగే షోడశ మహాదానాల్లో కొన్ని దానాలు, శయ్యాదానం ఉంది, అలాగే పుస్తక దానం, శయ్యాదానం కొంతమంది పరుపులు, చేపలు, మంచాలు, అలాగే ఈ చదువుకునేటువంటి వారికి పుస్తక దానం ఉంది.
అంటే పరుపు, మంచాలు, పుస్తకం.
ఇవి కాకుండా కొన్ని ప్రత్యేకమైన గృహదానం ఉంది, ఇస్తారు.
అమ్మా
యోగ్యమైనటువంటి ఇక్కడ దేశ కాలమాన పాత్రలో అన్నారు. మన ధర్మం ఎంత గొప్పది అంటే, దేశము అంటే క్షేత్రం. ఇప్పుడు మీరు ఇక్కడ అన్నదానం చేసిన దానికి కాశీలో అన్నదానం చేసిన దానికి తేడా ఉంటుంది.
తేడా 100%.
క్షేత్రం అంటారు దాన్ని, అంటే స్థలానికి ఉండేటువంటి ప్రాశస్త్యం. కాలము, కార్తీక మాసంలో దీపం పెట్టిన దానికి మిగతా కాలాల్లో పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది.
అవునండి.
అది కాలము. పాత్ర అంటే యోగ్యుడైనటువంటి వాడికి దానం చేయమన్నాడు. అపాత్ర దానం చేస్తే ఆ దానం చేసిన ఫలితం కన్నా దోషం చుట్టుకుంటుంది అన్నాడు. ఇప్పుడు ఈ శయ్యాదానం చేసిన, విద్యాదానం చేసిన, వస్త్రదానం చేసిన, బంగారం దానం చేసిన, లేదా స్థలదానం చేసిన యోగ్యుడైన వాడికి దానం చేస్తే పితృదేవతలు తరిస్తారు. అందులోనూ తపఃపరం కృతయుగే త్రేతాయాం ధ్యానముచ్యతే ద్వాపరే యజ్ఞమిత్యాహు దానమేవ కలౌయుగే.
మరి యోగ్యవంతుడు అంటే ఎవరు?
మోక్షం
ఎవరికి దానం చేయాలి?
ఎవరికైతే అది అవసరం ఉంటుందో విద్యాదానం చెయ్యాలి, యోగ్యుడైనటువంటి శిష్యుడికి చెయ్యాలి.
అవసరం.
లేకపోతే ఆ విద్యాదానం. అందుకనే చూడండి, గురువులు ఎవరికి పడితే వారికి విద్యాదానం చేసేటువంటి వారు కాదు. వీడు యోగ్యుడా కాదా, యోగ్యుడైనటువంటి వాడైతే చేసేవాడు, లేకపోతే చేసేవారు కాదు.
పరీక్షించేవారు.
ఇలా అపాత్ర దానం మాత్రం చెయ్యకూడదు. అలాగే గర్భాదానం చేస్తారు స్త్రీలకి, కన్యాదానం చేస్తారు స్త్రీని, వాడు యోగ్యుడైన వాడా కాదా అలాగే అన్నీ కూడా ఆ యోగ్యాయోగ్యతలు అనేటువంటిది ప్రతి విషయం
చూసుకుంటాంగా. ఇది బ్రాహ్మణ కరెక్టే అండి. అయితే ఇది బ్రాహ్మణులకే చెయ్యాలి అనేది చెప్తోందా శాస్త్రం? ఇప్పుడు అన్నదానం ఉందనుకుందాము, వస్త్రదానం ఉందనుకుందాం, లేని వాళ్ళకు కూడా ఇవ్వచ్చా?
చేయొచ్చు, అందరికీ చేయొచ్చు.
చేయొచ్చు,
ఇక్కడ యోగ్యతే ప్రమాణం.
రైట్, అద్భుతం అండి. అయితే ఇప్పుడు మీరు 5 రోజులు ఎలాగో చెప్పారు కదా, ఈ 15 రోజులు కాకుండా ఈ 5 రోజుల్లో ఒక్కరోజు చేస్తే పర్వాలేదా? 5 రోజులు చేయాలా, 15 రోజులు చేయాలన్న సందేహం వస్తుంది, దానికి సమాధానం.
నిజానికి మహాలయ పక్షం ఒక రోజు చేస్తే సరిపోతుంది,
అది అమావాస్య నాడు చేసుకోవచ్చా?
చేసుకుంటే ఇంకా మంచిది. లేదు వారి వారి తిథులు యందు కార్యక్రమం చేసుకుంటే మంచిది. ఇది వాళ్ళ యొక్క ఇదిని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఏదో ఒక్క రోజైనా వినియోగించుకోండి.
చేయాలి
సో మా పెద్దవాళ్ళు మాకు చెప్పలేదు, లేకపోతే మాకు ఆనవాయితీ లేదు, మేము ఏదో ఒకరు చాలా మంది చెప్తున్నారు.
చెప్తున్నారు.
ఆశ్చర్యం ఏమిటంటే ఫస్ట్ ఇయర్ చనిపోయిన తర్వాత ఫస్ట్ సంవత్సరికం చేసేసాము, ఇంకంతే, ఏడాది ఏడాది లేదు అని అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది.
అవును, లేదు అన్నారు.
అరే వాళ్ళు దాహార్తితో ఉంటారే, 3 తరాలకి కూడా మనం చేయలేకపోతే ఇంకెందుకు అని అనిపిస్తుంది.
అవును, మీరు ఎప్పుడూ కూడా అందుకనే పురాణ పఠనం ముఖ్యం. మార్కండేయ పురాణంలో ఈ విషయాలన్నీ చెప్తారు. అసలు ఏ విధంగా ఉంటుంది ఒక మనిషి యొక్క మరణానంతర స్థితి, వాడు ఆ 11 రోజులు ఎలా ప్రయాణం చేస్తారు, వీళ్ళు ఈ 11 రోజులు చేసేటువంటి నిత్యకర్మల ద్వారా వారు ఏ విధమైనటువంటి లోకాలను పొందుతారు, ఏ సౌకర్యాలను పొందుతారు అనేటువంటి విషయం మార్కండేయ పురాణంలో ఉంది. ఎవరైనా చదవచ్చును, చాలా గొప్ప పురాణం అది.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే పితృదోషాలకి సంబంధించి చాలా అంటే ఏది ముట్టుకున్న ఏది చూసినా మీకు పితృదోషం ఉందండి అని చెప్పేయటం, లేకపోతే మీకు కుజదోషం ఉందండి అని చెప్పేయటం, లేకపోతే మొన్న ఈ మధ్య విన్నానండి రాహు చండాల యోగం గురించి విన్నాం కానీ శని చండాల యోగం గురించి అని ఎవరో అడిగారు. నమస్కారం అండి.
శుక్రచండాలం కూడా చెప్పారు ఎవరు.
శుక్ర చండాలం, బా అన్నిటికీ చండాలాన్ని యాడ్ చేసి చండాలని చేస్తున్నారు. ఎనీవేస్ సరే, ఈ పితృదోషాలను అనేది అసలు శాస్త్రం ఎలా కన్సిడర్ చేస్తుంది? ఒక జన్మ కుండ్లి చూస్తే కనుక ఎలా మీరు తెలుసుకుందాం ఆ వీడియోలో. Thank you అండి, thank you so very much. నమస్తే.